హలో అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరికీ ముందుగా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. సో 79 సంవత్సరాలు అయిందండి మనకు స్వతంత్రం వచ్చి. ఒక్కటే మాట నేను అనేది ఏంటంటే, 79 ఏండ్లైనా, 89 ఏండ్లైనా, 100 ఏండ్లైనా ఒక ఆడపిల్ల గాంధీ చెప్పినట్టుగా ఎప్పుడైతే అర్ధరాత్రి ఒంటరిగా ఒక్కతి వస్తుందో అప్పుడే మనకు నిజమే స్వతంత్రం వచ్చినట్టు. ఇంకా నా దృష్టిలో అయితే మనకు నిజంగా స్వతంత్రం రాలేదని అనుకుంటున్నాను. ఎందుకంటే సొసైటీ అలానే ఉంది. ఏ అర్ధరాత్రే కాదు, మార్నింగ్ పూట కూడా ఒక ఆడపిల్లకైతే అంత స్వేచ్ఛ ఉండట్లేదు, అలాగే అంత భద్రత ఉండట్లేదు. సో అపార్ట్ ఫ్రమ్ that అందరికైతే స్వతంత్ర దినోత్సవ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు. So welcome to my channel Mythri thoughts. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా అండి? సో ఇది వచ్చి థర్స్డే వ్లాగ్ అనమాట. థర్స్డే అంటేనే బిజీ షెడ్యూల్. సో చకచక పనులు అయితే చేసేస్తున్నాను. అందులోనూ due to heavy rains holidays అని చెప్పేసి గవర్నమెంట్ డిక్లేర్ చేయడం వల్ల, స్కూల్ వాళ్ళు డిక్లేర్ చేయడం వల్ల స్కూల్స్కి అయితే హాలిడేస్ ఉన్నాయి. సో మా చిట్టి తల్లి కూడా వెనస్డే హాఫ్ డే ఉండే, థర్స్డే నుంచి సండే వరకు 4 డేస్ లైన్గా హాలిడేస్. అండ్ ఈసారి వాళ్ళ స్కూల్లో ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ కూడా ఏమీ లేవంట, నార్మల్ ఫ్లాగ్ హోస్టింగే. సో ఇంకా చిటితల్లి ఇంట్లోనే ఉంది, వాళ్ళ నాన్న అయితే ఆఫీస్కి వెళ్తారు కాబట్టి పటపట పనులు అయితే చేయాలి. సో నేను మార్నింగ్ లేచి స్టవ్ మీద పాలు పెట్టేశాను, రైస్ పెట్టాను, చాయ్ అయిపోయింది. ఆ తర్వాత వీడియో రికార్డ్ చేస్తున్నాను. థర్స్డే కాబట్టి చాలా తొందరగా లేచాను అనమాట. సో ఇప్పుడు మీకు చూపిస్తుంది ఏంటంటే దొడ్డుప్పు. సో దొడ్డుప్పు వారానికి 2 సార్లు అన్నా మనం ఇల్లు తూడ్చే వాటర్లో లిక్విడ్తో పాటు ఉప్పు వేసినట్లయితే ఇంట్లో మన నెగిటివ్ వైబ్స్ ఉంటే పోయి పాజిటివ్ వైబ్స్ వస్తాయి అనమాట. సో అదొక చిన్న టిప్ ఈరోజు. సో టిప్తోనైతే వ్లాగ్ మనం స్టార్ట్ చేసేద్దాము. అండ్ కూరగాయలు కట్ చేసుకున్నాను. అండ్ ఇవాళ అంటే థర్స్డే రోజు మెనూ వచ్చేసి దోశ. సో అలాగే దాంట్లోకి బీరకాయ టమాటా చట్నీ, పల్లీ చట్నీ, అలాగే లంచ్లోకి sweet corn palak paneer fried rice చేశాను. సో ఇంకా వంట స్టవ్ మీద ఏదో ఒకటి పెట్టేసి ఇంక ఇల్లు అయితే క్లీన్ చేసేస్తున్నాను. సో ఈ మధ్యన ఎందుకో చాలా స్లో అయిపోయినట్టు అనిపించింది, అంటే పనులు చేయడంలో. సో చాలా ఎక్కువ టైం తీసుకుంటున్నాను. ఇదివరకు 10, 10:30 కల్లా అన్ని పనులు అయిపోయేది, ఈ మధ్యన అలా కావట్లేదు. సో అందులోనూ ఎందుకో తెలీదు మోకాలు కూడా నొప్పిలేస్తున్నాయి అప్పుడే. సో ఏజ్తో సంబంధం లేకుండా మోకాళ్ళు వస్తున్నాయి ఏందని చెప్పేసి టెన్షన్ పట్టుకుంది. సో ఇప్పుడు చూపిస్తున్న కవర్లో చెత్త అనమాట. నేను ఆల్రెడీ మన ఛానల్లో ఇల్లు క్లీన్ అయితే స్టార్ట్ చేసేసానండి. ఆ చిన్న చిన్న షార్ట్స్ అప్లోడ్ చేస్తున్నాను డైలీ ఈవినింగ్. సో వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేసేసాను. సో ఇల్లు క్లీన్ చేసినప్పుడల్లా బస్తాలు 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 చెత్త అయితే వెళ్తూనే ఉంటుంది. ఎక్కడి నుంచి వెళ్తుందో ఎక్కడి నుంచి ఏమవుతుందో తెలియదు. ప్రతి పండగకి ఆ పేపర్లు తీయడము, తుడవడము, మళ్ళీ పేపర్లు మార్చడము, ఎక్కడి నుంచి తీసిన వస్తువులు అక్కడ పెట్టడము, బట్టలు ఫోల్డ్ చేయడము, గిన్నెలు కడుక్కోవడము, తుడుచుకోవడం, ఇదే సరిపోతూ ఉంటుంది. ఆ సరిపోవడంలో అన్నెసరీ థింగ్స్ ఏమైనా ఉంటే, అవసరం లేని బట్టలు ఏమైనా ఉంటే అవన్నీ తీయడం, కుప్పలు కుప్పలు అవ్వడం, చెత్త అబ్బాయి జిహెచ్ఎంసీ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి వేసేయడం. వాళ్ళు అనుకుంటారు ఏంది వీళ్ళ ఇంట్లో నుంచి ఇంత చెత్త వెళ్తుంది అనుకుంటారు. ఈ 2-3 డేస్ ఇల్లు దులిపిన ఈ 15 రోజులు. సో నేనేమనుకున్నానంటే 15 డేస్ ఉంది వినాయక చవితికి, నేను వెనస్డే నుంచి స్టార్ట్ చేశాను. 15 డేస్ ఉంది. 15 డేస్లో 4 రూమ్స్, ఒక్కొక్క రూమ్కి 3-3 డేస్ పెట్టుకుందాం అనుకున్నాను. అసలు ఒక్కొక్క రూమ్కి ఒక్కొక్క డే సరిపోతుంది. మ్యాక్సిమం కిచెన్కి ఎక్కువ టైం తీసుకుంటుంది, ఎందుకంటే అన్ని డబ్బాలు తోముకోవాలి. వినాయక చవితి అంటే పెద్ద పండగ కదా, అన్ని డబ్బాలు తోముకోవాలి, క్లీన్ చేసుకోవాలి, తుడవాలి, అలా నుంచి తీసిన పప్పులు ఉప్పులు మళ్ళీ అందులో వేసి పెట్టాలంటే చాలా టైం తీసుకుంటుంది. సో కిచెన్కి 3 డేస్ పెట్టుకున్నాం అంటే ఓకే, కానీ అండ్ బెడ్రూమ్, లివింగ్ రూమ్, హాల్కి అంత అవసరం ఏం లేదనిపించింది. కానీ బెడ్రూమ్ కూడా టైం ఎక్కువనే తీసుకుంటుంది, ఎందుకంటే షెల్ఫ్లో ఉన్న బట్టలన్నీ తీస్తాము, మడత పెట్టాలి, మళ్ళీ అవసరమైన బట్టలు తీసేయాలి. సో అలా ఈసారి మా వారి షెల్ఫ్లో, మా పాప షెల్ఫ్లో ఒక 5-6 జతల బట్టలు వెళ్ళినాయి. అన్నీ తీసేసి ఇంటి దగ్గరికి జిహెచ్ఎంసీ వాళ్ళ అబ్బాయి వస్తాడు, చెత్త తీసుకోవడానికి అబ్బాయి వస్తాడు, ఆ అబ్బాయికి ఇచ్చేసాను. సో మనం వేసుకుని థింగ్స్ మంచిగానే ఉన్నాయి, చినిగిపోలేదు, మనకు పడతలే, మనం వేయట్లేదు, వాటిని వాడట్లేదు అనుకున్నప్పుడు వాళ్ళకి ఇచ్చేస్తే ఎంతో అంత వాళ్ళకన్నా యూజ్ అవుతుంది కదా. అయ్యో చెప్పడం మర్చిపోయినా, మొదటిసారి మన ఛానల్లో చూస్తున్న వాళ్ళైతే వ్లాగ్ నచ్చితే please like, comment and subscribe. పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం మంచి మంచి వీడియోస్ పెట్టినప్పుడు, ఇలాంటి వ్లాగ్స్ పెట్టినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. అండ్ వ్యూస్ సంగతికి వచ్చేస్తే అసలు రావట్లేదు, సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు. అట్లీస్ట్ ఈ మంత్లో అయినా నేను మన ఛానల్ మానిటైజ్ టైం దాన్ని కిక్ కొట్టాలి అనుకున్నాను, కానీ హోప్స్ అంతేం లేదు. సో మన ఛానల్కి 3000 ప్లస్ అవర్స్ అయితే అయ్యింది. ఇంకా 1000 అవర్స్ అవ్వాలి, ఛానల్ మానిటైజ్ అవ్వాలి. ఓ అబ్బో, అంతా యూట్యూబ్ చేతిలోనే ఉంది. వాళ్ళు ఒక్క వీడియో కనుక లేపితే మంచి క్లిక్ అవుతామండి. సో అదే ఇంకా కావట్లే, అదే చూస్తున్న హోప్. సో మీ అందరి దయ వల్ల, మీ సబ్స్క్రిప్షన్స్, మీ వ్యూస్ వల్ల సో చకచకా అయితే ఛానల్ మానిటైజర్ అవ్వాలి అని అనుకుంటున్నాను. సో ఇక్కడ నేను చేస్తున్నది అయితే పల్లీ చట్నీ చేస్తున్నాను దోశలకి. మేము ఎలా చేసుకుంటామంటే ఒక వారము నార్మల్గా బియ్యం, మినప్పప్పు అలా వేసి, అలానే పెసరపప్పు, శనగపప్పు, సగ్గు బియ్యం, మెంతి పొడి లేదా మెంతులు వేసేసి నానబెట్టి రుబ్బి ఫర్మెంటేషన్ పెట్టి ఆ దోశలు చేస్తాను ఒక వారం. ఒక వారం రాగులు, మినప్పప్పు, బియ్యం ఆప్షనల్, వేస్తే వేస్తే లేకపోతే లేదు. అది ఒకసారి రాగుల దోశ ఒక వారం. ఒక వారం వచ్చేసి కొర్రల దోశ, కొర్రలు మినప్పప్పు సేమ్ క్వాంటిటీలో తీసుకొని చేస్తాను. అలా ప్రతి వారం ఒకటే టైప్ ఆఫ్ దోశలు అంటే బోర్ కొడుతుంది కదా అని చెప్పేసి ఒక వారం ఒక రకమైన దోశ, ఒక వారం ఒక రకమైన దోశ, అట్లా monthly 3 times different different types of దోశలు అవుతూ ఉంటాయి మా ఇంట్లో. సో అలాగే ఇడ్లీ కూడా ఆల్టర్నేట్గా ఒక వారం ఏమో నార్మల్ ఇడ్లీ, ఇడ్లీ రవ్వ మినప్పప్పు కలిపి, ఒక వారం రాగులు మినప్పప్పు కలిపి అలా రవ్వ చేస్తూ ఉంటా. అండ్ నాకు దోశ, ఏ దోశ అయినా సరే ఆ దోశలకి పల్లి చట్నీ కంటే కూడా టమాటా చట్నీ, బీరకాయ చట్నీ, పుదీనా చట్నీ అలా ఎక్కువ నచ్చుతూ ఉంటాయి. కానీ మా వారు మా చిట్టి తల్లికి మాత్రం వాళ్ళకి పల్లీ చట్నీ కావాలి. అందుకనే ఉన్న ఈ 2 చట్నీలు మొత్తం 2 కవర్ చేస్తాను ఎవ్రీ వీక్. ఎందుకంటే పల్లీ చట్నీ పొద్దున్న చేసి సాయంత్రం ఖరాబ్ అవుతుందేమో కానీ ఈ బీరకాయ, టమాటా, పుదీనా ఇలాంటి చట్నీస్ 2 డేస్ దాకా నిల్వ ఉంటాయి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. సో అందుకని 2 చట్నీలు చేసేస్తాను అనమాట. ఇంక ఇవన్నీ చేసుకుంటుంటేనే ఇల్లు అయితే క్లీన్ చేసేస్తాను అనమాట. అండ్ ఈరోజు ఇల్లు క్లీన్ చేసుకుంటూ మీతో మాట్లాడే టాపిక్ అయితే, ఎలాగో నేను ఇది పోస్ట్ చేసే థర్స్డే వ్లాగ్, ఫ్రైడే రోజు చూస్తారు మీరు కాబట్టి.
ఫ్రైడే రోజు ఇండిపెండెన్స్ డే కాబట్టి ఇండిపెండెన్స్ డే టాపికే మాట్లాడుకుందాం. బ్యాక్గ్రౌండ్లో అయితే నేను పల్లీ చట్నీ కావాల్సిన పదార్థాలన్నీ వేయించేసుకొని సో మిక్సీ జార్లో వేసేసాను. ఆ తర్వాత అదే ప్యాన్లో మళ్ళీ టమాటా బీరకాయ చట్నీకి పోపు పెట్టుకుని, అలా అవన్నీ మగ్గనిచ్చుకోవాలి కదా బీరకాయ టమాటా ముక్కలు, దాంతోపాటు పుదీనా ఆకులు కూడా వేసాను అనమాట. సో అవన్నీ కూడా ఉడికించుకుంటూను చూపిస్తూ టాపిక్ మాట్లాడుతున్నాను. సో టాపిక్ ఏంటిదంటే ఈరోజు ఇండిపెండెన్స్ డే, స్వతంత్ర దినోత్సవం. సో ఇప్పుడు ఇండిపెండెన్స్ డే అంటే పిల్లలు అలా స్కూల్కి వెళ్ళి హోస్టింగ్ చూసుకొని వచ్చేస్తున్నారు. కానీ 80-90 జనరేషన్ కిడ్స్కి ఫ్లాగ్ హోస్టింగ్, జెండా వందనం అంటే నిజంగా పండగనే అండి. జెండా వందనం పండగ అనేది పిల్లలకి ఎక్కువ పండగలాగా అనిపించేది. సో క్లాస్ రూమ్లో అందరం కూడా, ఫ్రెండ్స్ అందరం కూడా అప్పుడు పాకెట్ మనీ 5 రూపీస్ 10 రూపీస్ ఉంటే మహా ఎక్కువ. సో మ్యాక్సిమం 20 రూపీస్, అంతేగాని ఎవ్వరు కూడా 50లు కానీ 100లు కానీ 1000 కానీ తెచ్చుకునే రోజులు అయితే కావు అవి. సో ఉన్నాయి అందరి దగ్గర మ్యాక్సిమం 100 200 పెట్టేంత సత్తా ఉండొచ్చు, కానీ అందరి దగ్గర పాకెట్ మనీ మేము వేసుకునేది అయితే 5 రూపీస్ నుంచి 10, మ్యాక్సిమం 20 రూపీస్. అలా పాకెట్ మనీ అందరం వేసుకొని ఎవరి క్లాస్ రూమ్ వాళ్ళు క్లీన్ చేసుకునే వాళ్ళం. ఫస్ట్ బెంచ్ల దగ్గర నుంచి ఆయమ్మలు వచ్చి మొత్తం ఆ రూమ్ ఊడ్చి కడిగిపోతే మిగతా అంతా కూడా మేము టేబుల్స్ అన్నీ, మేము కూర్చునే టేబుల్స్ బల్లలు అన్నీ కూడా మంచిగా తుడుచుకొని ఆ బోర్డు మొత్తం తుడిచేసి బోర్డు మీద హ్యాపీ ఇండిపెండెన్స్ డే తెలుగులో, తెలుగు మీడియం కాబట్టి స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అని చెప్పి తెలుగులో ఆగస్టు 15 రాసి ఒక జెండా ఫ్లాగ్ బొమ్మేసి దానికి కలర్స్ వేసి ఆ బోర్డు చుట్టూ మొత్తం కూడా కలర్ కలర్ చాక్ పీస్లతో రంగురంగుల ముగ్గులు వేసుకుంటే అదంతా ఆడవాళ్ళ పని, గర్ల్స్ పని. ఇంకా ఈ లోపల బాయ్స్ ఏం చేసేవాళ్ళు, అందరూ అమౌంట్ కలెక్ట్ చేసేవాళ్ళం కదా. సో 30 to 40 members ఉండే పర్ సెక్షన్కి. అందరు కూడా ఆ డబ్బులతోనే చక్కగా ఇవి కాగితాలు, రంగురంగుల కాగితాలు వాటిని అంటించడానికి, క్లాస్ రూమ్ మొత్తం డెకరేట్ చేయడానికి డెకరేషన్ సంబంధించిన సామాన్లు అన్నీ తీసుకొచ్చేది. కాగితం అండి, అవి పట్టుకొని చింపితే చినిగిపోతాయి అన్నమాట. అలాంటివి డెలికేట్గా ఉంటాయి. ఆ డెలికేట్ అన్నీ కూడా రంగులు రంగులు అన్నీ తీసుకోవచ్చు. ఒకవేళ అమౌంట్ తక్కువ అయితే బాయ్స్ ఎక్కువ వేసుకునే వాళ్ళు అనమాట. సో అలా అందరూ కూడా చక్కగా అవన్నీ తెచ్చుకొని అంతా క్లాస్ రూమ్ మొత్తం డెకరేట్ చేసి రిబ్బన్స్, బెలూన్స్ ఇవన్నీ పెట్టుకొని చక్కగా క్లాస్ రూమ్ని డెకరేట్ చేసుకొని బోర్డ్ని డెకరేట్ చేసుకొని ఇంకా ఎవరైనా స్పీచ్ ఇవ్వాలి అనుకుంటే ఆ స్పీచ్ సంబంధించిన అంతా కూడా ప్రిపేర్ అవుతూ, సో డ్యాన్స్ ఏదైనా డ్యాన్స్ ప్రోగ్రామ్స్ తక్కువ మా స్కూల్లో అయితే. ఈ ఇండిపెండెన్స్ డే అండ్ రిపబ్లిక్ డేకి డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఎక్కువ ఏం లేకుండే, స్పీచెస్ ఎక్కువ ఉంటుండే అనమాట. సో ఆ స్పీచ్లు అన్నీ కూడా కవర్ చేయడానికి వాటికి ప్రిపేర్ అవుతూ ఆ తర్వాత ఈ ఏదైతే క్లాస్ రూమ్లో డెకరేషన్కి అయితే పెట్టుకున్నామో కాగితాలు ఏమైనా తెచ్చుకుంటాం కదా, కలర్స్ కలర్స్వి డెకరేషన్ సామాన్లు అన్నీ కూడా వాటిని అంటించడానికి గోడలకు కానీ క్లాసు పైన కూడా మొత్తం కవర్ చేయడానికి ఏం చేసేదంటే, ఇప్పుడు అన్నీ డిఫరెంట్ డెకరేషన్ ఐటమ్స్ వచ్చాయి, అప్పుడు అలా లేకుండే. సో ఇప్పుడు ఫెవిక్విక్, ఫెవికాల్ ఇవన్నీ ఉన్నాయి, కానీ అప్పుడు మేమైతే మైదా పిండి ఉడికించి ఆ మైదా పిండి గ్లూతోనే మేము గమ్ము పెట్టి అతికించేవాళ్ళం. ఇదంతా కూడా అమ్మాయిలం అబ్బాయిలకి హెల్ప్ చేస్తూ ఉంటే అబ్బాయిలు ఒక బెంచ్ మీద ఒక బెంచ్ వేసుకొని ఎక్కేసి ఆ క్లాస్ రూమ్ అంతా కూడా కట్టేసి తిరిగేవాళ్ళు. ఇదంతా ఒక ఎత్తు అయితే, ఆ ఇండిపెండెన్స్ రిపబ్లిక్ డే ముందు ఏదైనా స్కూల్లో కొన్ని కాంపిటీషన్స్ అయ్యేవి, గేమ్స్ అయ్యేవి. ముఖ్యంగా నాకు గుర్తున్నంత వరకు అయితే లెమన్ గేమ్, స్పూన్లో లెమన్ పెట్టాలి, నడవాలి, అది అయినాక గోళీలు ఉంటాయి కదా, గోళీలు పెట్టాలి. సో అదొకటి. కబడ్డీ, ఖోఖో, కొంతమంది క్యారమ్స్, చెస్ ఇలాంటి గేమ్స్, అలాగే అలాంటివన్నీ వాటికి సంబంధించి ఫస్ట్ ర్యాంక్ వచ్చిన వాళ్ళందరికీ కూడా అదే టైంలో ఒకవేళ సైన్స్ ఫేర్ ఉంటే అందులో విన్ అయిన వాళ్ళందరికీ కూడా ఆగస్టు 15, జనవరి 26కి గిఫ్ట్స్ ఇచ్చేస్తారు, ప్రైజెస్ డిస్ట్రిబ్యూట్ చేస్తారు, సర్టిఫికేట్స్ ఇస్తారనమాట. ఇంకా ఇదంతా క్లాస్ రూమ్ డెకరేషన్ అయిపోయి అన్నీ చేసుకున్న తర్వాత ఫైనల్లీ అందరం ఎవరైతే ఎవరెవరి వాళ్ళ వాళ్ళ గ్యాంగ్ ఉంటుందో చలో అన్ని క్లాసులకు వెళ్ళి చూసేసి వద్దాం, అందరివి ఎలా ఉన్నాయి, అందరి క్లాస్ రూమ్స్ ఎలా ఉన్నాయి అని చెప్పేసి అన్ని క్లాసులు తిరిగి తిరిగి, అంటే యాక్చువల్లీ రేపు ఇండిపెండెన్స్ అనగా ఈరోజు ఖచ్చితంగా హాఫ్ డేనే ఉండేది. ఎందుకంటే మేడం ప్రిన్సిపల్ పర్మిషన్ ఇచ్చేది, డెకరేషన్ చేసేసుకోండి అని చెప్పేసి. సో అందుకని అందరూ డెకరేషన్ చేసేసుకుంటే హ్యాపీగా ఉండేవాళ్ళు. ఇక ఇండిపెండెన్స్ డే ఆర్ రిపబ్లిక్ డేకి అయితే ఇంకా తెల్లారి ఏం చేయాలి, ప్యూర్ వైట్ అండ్ వైట్ డ్రెస్లో రావాలి, వైట్ రిబ్బన్స్ వేసుకోవాలి, ఒక్క మరక ఉండదు డ్రెస్ మీదకి, అండ్ వైట్ షూస్ వేసుకోవాలి, నీట్గా తయారై బిఫోర్ 7, 7:30 కల్లా స్కూల్లో ఉండాలి. అదే ఇంటికి వెళ్ళి మనం చెప్పడము, ఆఫ్ కోర్స్ ఇప్పటికీ అదే టు బి కంటిన్యూ అవుతుంది అనుకోండి. సో ఇంటికి వచ్చేసాక నా మటుకు నాకు గుర్తుండే అయితే వైట్ కలర్ స్కర్ట్ అండ్ పైన T shirt, pink colour T shirt ఉండే మా స్కూల్ది. అది ఎవ్రీ సాటర్డే మా యూనిఫామ్ అనమాట. ఇంకా స్కర్ట్కి మా మమ్మీకి అప్పుడు ఉజాలా అని దొరికి ఇప్పుడు కూడా ఉందనుకోండి, బ్లూ కలర్ మంచి కలర్ రావడానికి అది మా మమ్మీని వేయమని చెప్పి, అది ఒకవేళ కలర్ ఒకవేళ ఆ స్కర్ట్కి ఎక్కువైతే మళ్ళీ పిండి పిచ్చి అలా మొండిగా ఉండేదన్నమాట. అందరిలో మనం కూడా కలవాలి, అందరికంటే ఎక్కువగా ఉండాలి అని చెప్పేసి. సో ఇప్పుడు అవన్నీ తలుచుకుంటే నవ్వొస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. నా కూతురు ఏదైనా తన కబోర్డ్లో ఒక డ్రెస్ కానీ తన ఫేవరెట్ థింగ్ కానీ కనిపించకపోతే నా మీద అరిచేస్తూ ఉంటుంది, మమ్మీ నాదేది, నా మమ్మీ నాదేదని. సో ఇవన్నీ గుర్తొస్తూ ఉంటాయి, ఒకప్పుడు మేము కూడా ఇంతే కదా అని చెప్పి. ఇంకా వైట్ షూట్స్ మంచిగా పిండుకొని, వైట్ సాక్స్ పిండుకొని, ఇంకా ఆ రోజు మంచిగా యూనిఫామ్ వేసుకొని, రిబ్బన్లు కట్టుకొని, ఇంకా తలసానాలు ఆ రోజు పండగ కదా అందరికీ, తలసానాలు, ఆ జుట్టు ఆరబెట్టుకోవాలి, రిబ్బన్లు వేసుకోవాలి. నాకైతే 7th class వరకు బాయ్ కటింగే అండి. ఆఫ్టర్ that జుట్టు ఎంత పచ్చిగా ఉన్నా మా అమ్మ అల్లేసే పంపించేది. జుట్టు నాకు చాలా మందంగా ఉంటే దిష్టి తగులుతుందేమో అని చెప్పేసి. సో ఇంకా రిబ్బన్స్ వేసుకొని వైట్, మా నాన్న ఖచ్చితంగా నాకు 10th class వరకు మా నాన్నే నాకు వైట్ షూస్ వేసేది. వైట్ షూస్ కాదు, రెగ్యులర్గా రోజు నా కాళ్ళకి షూస్ వేసేది మా నాన్నే షూస్ వేసేది అనమాట. సో అవన్నీ తీసేసి ఇంకా టైం లేదు, 7:30 కల్లా స్కూల్లో ఉండాలి, మళ్ళీ అప్పటివరకు బ్రేక్ఫాస్ట్ కాకపోతే ఎట్లా. సో బ్రేక్ఫాస్ట్ అయినా కాకపోయినా పాలైనా తాగి చలో స్కూల్ తొందరగా వెళ్ళాలి, అక్కడ అందరం మీటింగ్ అవ్వాలి, మళ్ళీ క్లాస్ రూమ్కి వెళ్ళిపోవాలి. క్లాస్ రూమ్లో నిన్న చేసిన డెకరేషన్ అట్లా ఉందా లేదా, లేకపోతే కొంతమంది మనది మంచిగా ఉండి జెల్స్గా ఫీల్ అయ్యే వాళ్ళు తుంటరి పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు ఏమైనా ఖరాబ్ చేస్తారో ఏమో అని చెప్పి టెన్షన్తో ఫట్టఫట్ట స్కూల్కి వెళ్ళాలి. అమ్మాయి క్లాస్ రూమ్ చూసుకోవాలి, అమ్మాయి మంచి మన డెకరేషన్ మనలాగానే ఉంది బాగుంది అని చెప్పేసి అనుకోవాలి. స్పీచ్లు ప్రిపేర్ అయ్యే వాళ్ళు స్పీచ్లు ప్రిపేర్ అవుతారు. సో గేమ్స్లో అండ్ సైన్స్ ఫేర్లో విన్ అయిన వాళ్ళు అలా చాలా ఎంతూజియాజంతో ఉంటారు, మాకు ప్రైజ్ వస్తుంది అని చెప్పేసి. సో అలా ఉండంగా ఫైనల్లీ మనం ఎవరైతే చీఫ్ గెస్ట్ని పిలుస్తామో ఫ్లాగ్ హోస్టింగ్కి, ఆయనని 7:30కి రమ్మంటే ఆయన 10కి వచ్చి అప్పటిదాకా ఆకలితో నుండి ఆయన స్పీచ్ 10 నిమిషాల్లో ఒడగొట్టకుండా 12:30 1 గంట చేసి మధ్యాహ్నం వరకు అక్కడ ఆకలితో ఉండి తర్వాత మేడం ఇచ్చే 1 రూపీ బిస్కెట్ ప్యాకెట్ కోసం వెయిట్ చేసి ఆ 1 రూపీ బిస్కెట్ ప్యాకెట్ లేదా మిక్చర్ ప్యాకెట్, నాకైతే బాగా గుర్తు 1 rupee biscuit packet 2 rupees biscuit packet ఉండేదండి. ఎవ్రీ ఇయర్ అదే ఇచ్చేది. అందులో 4 బిస్కెట్లు ఉండేవి. అవి అక్కడ ఇప్పినామా స్కూల్ దగ్గరనే తిన్నామా. లాస్ట్ ఫైనల్లీ ఒకరి మీద ఒకరు కామెంట్లు, కుళ్ళు జోకులు, ఈ ఒక్క రూపాయి బిస్కెట్ ప్యాకెట్ కోసం అన్నట్టుగా పెట్టుకొని ఫేసులు ఇంకా తిరిగి ఇంటికి వచ్చేది. సో ఇవన్నీ కూడా ఇండిపెండెన్స్ డే స్వీట్ మెమోరీస్. ఎంతమందికి 80-90 జనరేషన్ కిడ్స్ మీలో ఈ వీడియో చూసే వాళ్ళు ఉన్నారో కామెంట్ చేసి, ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఇవన్నీ మాకు గుర్తున్నాయని కామెంట్ చేయండి. సో అది స్వతంత్ర దినోత్సవం స్వీట్ మెమోరీస్ మీకు ఉన్నాయి కదా, కామెంట్ చేసేయండి.
సో
అవండి Independence Day sweet memories 80-90s generation కిడ్స్కి. సో ఇంకా నేను ఇల్లు క్లీన్ చేసేసాను, టమాటా బీరకాయ పచ్చడి అయిపోయింది, పల్లీ పచ్చడి అయిపోయింది, దోశలు చేసేసాను. ఆఫ్టర్ that ఇంకా ఆ రోజు చెప్పాను కదా నేను స్వీట్ కార్న్ ఫ్రైడ్ రైస్ చేశానని చెప్పి, అంటే ఇందులో పాలకూర, పన్నీర్ అన్నీ వేసాను. ఇది నేను నెక్స్ట్ మండే షార్ట్ పోస్ట్ చేస్తాను మన ఛానల్లో. 30 days 30 lunch box recipes అని చెప్పేసి యమ్మీ రెసిపీస్ అయితే ఎవ్రీ వీక్ ట్యూస్డే ట్యూస్డే పోస్ట్ చేస్తున్నాను. అందులో భాగంగా ఈ రైస్ని కూడా ట్యూస్డే రోజు పోస్ట్ చేస్తాను. యమ్మీగా ఉంటుంది, చాలా టేస్టీగా వచ్చింది, బాగుంటుంది. సో ఇంట్లో పనులు అయితే అన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇంకా చిటితల్లి లేచేసింది, హాలిడే కాబట్టి కొంచెంసేపు పండుకొని లేచేసి ఫ్రెష్ అప్ అయిపోయింది. అండ్ తనకు కూడా హెడ్ బాత్ పోసేసాను, అయిపోతుంది కదా అని చెప్పేసి. అండ్ తనకి కూడా టిఫిన్ ఇచ్చేసి ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోతే అయిపోతుంది అని చెప్పేసి ముందైతే గ్యాస్ స్టవ్ క్లీన్ చేసేసానండి. ఎవ్రీ వీక్ ఒకసారి అయితే నేను సాటర్డే ముందు రోజు ఫ్రైడే నైట్ క్లీన్ చేసేదాన్ని. సో ఇప్పుడు నేను ఒక 5 శుక్రవారాలు ఒక్క పొద్దు ఉంటున్నాను. ఇంకా గురువారం క్లీన్ చేస్తే శుక్రవారంకి శనివారానికి పనికొస్తుంది. శనివారం సపరేట్గా నైవేద్యం చేసుకుంటా కాబట్టి అప్పుడు గ్యాస్ స్టవ్ మందమే కడుక్కుంటే అయిపోతుంది అని చెప్పేసి ఇంకా ముందైతే ఆ ఫటాఫటా గిన్నెలు ఉంటే అవన్నీ తోమేశాను. సో సింక్ కడగాలి, స్టవ్ క్లీన్ చేయాలి. అండ్ ఇందులో మళ్ళీ వాషింగ్ మిషన్లో ఆల్రెడీ వేసిన బట్టలన్నీ ఆరేసి, వర్షాలు ఎప్పుడు పడతాయో ఎప్పుడు ఎండ కొడుతుందో అర్థం కావట్లే అని చెప్పేసి మళ్ళీ బెడ్షీట్స్ అన్నీ కూడా వాషింగ్ మిషన్లో వేసేసి ఆన్ చేసేసాను అనమాట. అన్ని పనులు కంప్లీట్ చేసుకొని ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్ చేసుకుంటున్నాను. మాయిశ్చరైజర్, సన్ స్క్రీన్ పౌడర్, కాజల్, టిక్లీ ఇవి కంపల్సరీగా రోజు పెట్టుకునే వస్తువులు అనమాట. తర్వాత గురువారం కాబట్టి అంతా క్లీన్ చేసుకుంటాను దేవుని షెల్ఫ్. నాకు తెలిసి నేను 10th class నుంచి సాయిబాబాకు ఫాస్టింగ్ చేస్తున్నానండి. అండ్ నవ గురువారాల వ్రతం కూడా స్టార్ట్ చేయాలి. సాయిబాబాది ఆల్రెడీ నేను 9 వారాలలో 8 వారాలు కంప్లీట్ చేస్తాను. 9వ వారం పెండింగ్ అలానే ఉండిపోయింది. సో ఈ మంత్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మంత్ 9వ వారం కంప్లీట్ చేసుకొని మళ్ళీ మొదటి వారం నుంచి మళ్ళీ 9వ వారం మళ్ళీ ఇంకొక సెక్షన్ అంతా చేస్తానన్నమాట. చేసినప్పుడు ఎవ్రీ వీక్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. సో ఒక 2 వారాలు అయినాక అవన్నీ వీడియోస్ నెక్స్ట్ వీక్, నెక్స్ట్ వీక్ అట్లా పోస్ట్ చేస్తాను. దాంతోపాటుగా సాటర్డే శనివారాల వ్రతం కూడా 4 వారాలు అయిపోయినాయి, ఇంకా 5 వారాలు ఉన్నాయి. సారీ 4 వారాలు ఉన్నాయి. సో ఇంకా 4 వారాలు కంప్లీట్ చేయాలి. ఫ్రైడే ఫాస్టింగ్స్ అవుతున్నాయి, ఇంకా మండే ఫాస్టింగ్స్ మొక్కు ఉంది. సో ఇలా ఒక్క పొద్దుల మొక్కు చాలా ఉన్నాయన్నమాట. దేవుని సామాన్లు అంతా క్లీన్ చేసేసి స్టవ్ అంతా క్లీన్ చేసేసుకొని పూజ అయితే సక్సెస్ఫుల్గా మంచిగా కంప్లీట్ చేసుకున్నాను. అలాగే శనివారానికి బియ్యపిండి, తడి బియ్యపిండి ప్రమిద కోసము బియ్యపిండి ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటాను అనమాట. బియ్యాన్ని ఆ ఫస్ట్ నానబెట్టుకుంటాను. ఇలా పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇంకా దీపం పెట్టుకునే ముందు ఆ బియ్యాన్ని ఆరబోసేసి వస్తాను. దీపారాధన కంప్లీట్ అయినాక ఆరబోసిన బియ్యం తెచ్చి మళ్ళీ గ్రైండ్ చేసి పెట్టేసుకుంటాను. ఇలా ఎక్కువ క్వాంటిటీలో చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, మంచిగానే ఉంటుంది. సో పూజ అయిపోయిన తర్వాత హెవీగా ఆకలేస్తుంది, అందుకనే స్వీట్ కార్న్ ఫ్రైడ్ రైస్ పెట్టేసుకొని తినేసాను. ఏ మాటకు ఆ మాట చెప్పాలి, యమ్మీగా ఉందండి. సో ఈవినింగ్ అలా కొంచెం మధ్యాహ్నం చాలా పని అయినట్టు అనిపించింది. ఒక చిన్న నాప్ తీసేసుకొని కాఫీ తాగేసి అండ్ రేపటి కోసం అంటే ఫ్రైడే కోసం కూరగాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ఫ్రైడే పన్నీర్ కర్రీ చేద్దాం. అండ్ ఇండిపెండెన్స్ డే ఈరోజు కాబట్టి అందరూ ఇంట్లోనే ఉంటారు కాబట్టి కొంచెం స్పెషల్ కర్రీ చేయాలనిపిస్తూ ఉంటుంది. సో అండ్ నైట్ డిన్నర్లోకి కూడా మళ్ళీ దోశలు పోసేసుకొని తినేసామన్నమాట. అండ్ స్టవ్ అంతా క్లీన్ చేసేసాను, బాసాలన్నీ తోమేసాను అనమాట. అండ్ ఆ సదరాలను ఓపిక లేకుండే, సో అవి మార్నింగ్ లేసి చదువుకుందామని పక్కన పెట్టేశాను. So that's the vlog of Thursday అండి. థర్స్డే వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఇక్కడ మళ్ళీ ఎంత ఎక్కువైతే మీకు బోర్ వచ్చేస్తుంది. సో నా అలాగా మీకు స్వీట్ మెమరీస్ ఉంటే కామెంట్ చేసి వీడియోకి like, share, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి వ్లాగ్స్ అండ్ షార్ట్స్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. అండ్ మీ అందరికీ 4వ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. వరలక్ష్మి వ్రతము ఈరోజు, ఈ వారం, నెక్స్ట్ వారం ఇంకా టైం ఉంది కాబట్టి ఎవరికి వీలు కొద్ది వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఆ అమ్మవారి కృపా కటాక్షాలు మనందరి మీద ఉండాలి. అందరం కూడా పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఆరోగ్యంతో సుఖంగా సంతోషంగా ఉండాలి. అందరితో పాటు అందరం బాగుండాలి, అందరితో పాటుగా మేము బాగుండాలి అమ్మవారిని మనస్ఫూర్తి కోరుకుంటూ వీడియోని ఎండ్ చేస్తున్నాను. మరొక వీడియో అండ్ షార్ట్తో మళ్ళీ కలుస్తాను. తర్వాత thank you, బాబాయ్, నమస్తే, ఓం శ్రీ మాత్రే నమః.